హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమెరికాలో ఉన్న అన్నయ్య నుంచి ఫోన్ రాగానే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు చంద్ర. ఏరా ఎలా ఉన్నావు అంటూ తమ్ముణ్ణి పలకరించాడు శ్యామ్. బాగున్నానన్నయ్యా, మీరు వదిన చింటూ అంతా ఎలా ఉన్నారు అని అడిగాడు చంద్ర. మేమంతా బాగానే ఉన్నాం. మరదలు పిల్లలు ఎలా ఉన్నారు? పిల్లలు బాగా చదువుతున్నారా అని అడిగాడు శ్యామ్. వాళ్ళ చదువు చెప్పన్నయ్యా, అంత వానాకాలం చదువు, పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయి ఏమి అని అడిగితే, ఒకేసారి ఎక్కువ వస్తే నువ్వు తట్టుకోలేవు నాన్న, అందుకే కొంచెం కొంచెం తెచ్చుకుంటున్నాను అంది పెద్దది అన్నాడు చంద్ర. అది విన్న శ్యామ్ ఫోన్లోనే పెద్దగా నవ్వుతూ, మొత్తానికి నేను బాగా అల్లరి పట్టిస్తుందన్నమాట ఉమా అన్నాడు. మరి చిన్నోడు వంశీ ఎలా ఉన్నాడు? వాడిని స్కూల్లో వేశారా అని అడిగాడు శ్యామ్. ఈ ఏడు వేస్తున్నామన్నయ్యా, ఏంటి ఈరోజు ఇంతసేపు మాట్లాడుతున్నావు, వర్క్ లేదా అని అడిగాడు చంద్ర. అలా ఏమీ లేదు చంద్ర, నీకు ముఖ్య విషయం చెప్పాలి, అందుకే కాల్ చేశాను అన్నాడు శ్యామ్. ఏంటన్నయ్యా అది అని ఆత్రంగా అడిగాడు చంద్ర. అదేం లేదురా, నాకు ఇక్కడ ప్రాజెక్ట్ అయిపోయింది, త్వరలోనే ఇండియాకి వచ్చేయాలనుకున్నాను అన్నాడు శ్యామ్. నిజంగానా అన్నయ్యా, నిజంగానే మీరు ఇండియాకి వచ్చేస్తున్నారా? సంబరపడిపోయాడు చంద్ర. అప్పుడే ఆనందపడిపోకు, ఇంకా ఫైనల్ కాలేదు, త్వరలోనే ఏ విషయం కన్ఫామ్ అవుతుంది, అది అవ్వగానే చెప్తాను. కానీ అంటూ ఒక క్షణం ఆగాడు శ్యామ్. హా, కానీ ఏంటన్నయ్యా, ఏమన్నా ఇబ్బందా అని అడిగాడు చంద్ర. అది ఏంటంటే అంటూ ఏదో చెప్పబోయి ఎందుకో సంకోచిస్తున్నట్లుగా ఆగాడు శ్యామ్. అన్నయ్య మాటల్లోని తడబాటుని గమనించిన శ్యామ్, ఏంటన్నయ్యా ఏదో చెప్పటానికి ఆలోచిస్తున్నావు, నా దగ్గర ఎందుకు మొహమాటం అన్నాడు చంద్ర. అబ్బే అలాంటిదేమీ లేదు తమ్ముడు, నా ఆలోచనంతా చింటూ గురించి అన్నాడు శ్యామ్. చింటూ గురించా? ఎందుకు, ఏమైంది వాడికి అని అడిగాడు చంద్ర. వాడికేమీ కాలేదు, ఇన్నేళ్ల తర్వాత చింటూని తీసుకొని ఇండియాకి వస్తే తర్వాత ఏమవుతుందా అని కాస్త కంగారుగా ఉంది అన్నాడు శ్యామ్. నీ అనుమానం నాకు అర్థమైందన్నయ్యా అంటూ అన్నయ్య మనసులోని మాటని పసిగట్టినట్టుగా, నీకు అలాంటి అనుమానాలు ఏమీ అవసరం లేదు, నీ భయం అదే అయితే దాన్ని పక్కన పెట్టి నీ చెంతగా రండి, అంతా మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది అన్నాడు చంద్ర. సరే చంద్ర, ఇక ఉంటాను, ఏ విషయం ఇంకో 10 రోజుల్లో చెప్తాను, అందరిని అడిగానని చెప్పు అన్నాడు శ్యామ్. అలాగే అన్నయ్య, వదినని చింటుని అడిగానని చెప్పు అని ఫోన్ పెట్టేశాడు చంద్ర. ఈ శుభవార్త వెంటనే భార్యకి చెప్పాలి అనుకుని ఇంటికి పరుగు తీశాడు చంద్ర. కానీ ఇంటి గుమ్మంలోకి అడుగు పెడుతూనే మనసు మార్చుకున్నాడు. ఈ విషయం ఇప్పుడప్పుడే రాజుకి చెప్పడం మంచిది కాదు, అన్నయ్య ఇంకా ఖచ్చితంగా చెప్పలేదు కాబట్టి అన్నయ్య చెప్పే వరకు తొందరపడకపోవడమే మంచిది అనుకుని ఇంట్లోకి అడుగుపెట్టాడు చంద్ర. పిల్లల్ని నిద్రపుచ్చి భర్త కోసం మజ్జిగ కలుపుకొని బయటకు వచ్చింది రాజీ. ఆరు బయట సన్నజాజి చెట్టు కింద మంచం వేసుకుని పడుకుని ఉన్నాడు చంద్ర.
మజ్జిగ గ్లాస్ చేతికి అందిస్తూ, ఏంటండి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు అని అడిగింది రాజీ. భార్య మాటలతో వాస్తవంలోకి వచ్చిన చంద్ర మంచం మీద నుండి లేచి కూర్చున్నాడు. గ్లాస్ అందుకుంటూ, అదేం లేదు రాజీ, ఉదయం అన్నయ్య ఫోన్ చేశాడు అన్నాడు చంద్ర. ఈసారైనా ఆ శుభవార్త చెప్పారా అని ఆత్రంగా అడిగింది రాజీ. అదేం లేదు రాజీ, చాలా రోజులైందని మామూలుగా చేశాడు అన్నాడు చంద్ర. చంద్ర మాటలకి బాధపడింది రాజీ. ఈసారి కూడా ఆశలు వదులుకోవాల్సిందేనా అంది బాధగా. అయినా నీకెన్నిసార్లు చెప్పాను అలా లేనిపోని అసలు చెప్పవద్దని. ప్రతి సంవత్సరం ఆశలు పెట్టుకోవడం, ఆ తర్వాత బాధపడ్డం అవసరమా చెప్పు అన్నాడు చంద్ర. అయినా మీకేం తెలుసని నా బాధ, అది మీరు అనుకున్నంత తేలిక కాదు అని బాధగా కళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది రాజీ. రాజీ వెళ్ళే వైపు చూస్తూ, అంటే ఉదయం అన్నయ్య భయపడినట్లే జరగబోతుందా, అందుకే నా అన్నయ్య అలా కంగారు పడ్డాడు అని మనసులో అనుకున్నాడు చంద్ర. ఉదయం నిద్ర లేస్తూనే వంటగదిలో పనిలో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళిన ఉమా, అమ్మ నిన్న రాత్రి నాకు ఒక కల వచ్చిందమ్మా అని చెప్పింది. అవునా, ఏంటో ఆ కల చెప్పు అని అడిగింది రాజీ. చెప్తానమ్మా, కానీ నాకు అది అర్థం కాలేదు అని చెప్పింది ఉమా. నీకు చదివే అర్థం కావటం లేదనుకున్నాను, ఆఖరికి కలలు కూడా అర్థం కాకుండా వస్తున్నాయా? ఎంత కష్టం వచ్చిందే నీకు. ఇంతకీ ఏంటో అంత అర్థం కాని కల నవ్వుతూ అడిగింది రాజీ. అది ఏంటంటే అంటూ ఉమా కల చెప్పటం మొదలుపెట్టింది. పక్కనే ఉన్న గిన్నెలోని పాలను వేడి చేస్తూ, నువ్వు చెప్తూ ఉండు, ఈలోగా నీకు నేను పాలు కలుపుతాను అంది రాజీ. అది నిన్న రాత్రి నిద్రపోతున్నాను, సడన్గా ఒక చిన్న బాబు ఏడుపు వినపడిందమ్మా. ఎవరే ఉంటారా అని అక్కడంతా దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు. ఎవరో చిన్న పిల్లాన్ని వాళ్ళ అమ్మ ఎత్తుకొని వెళ్తూ ఉంది. ఆమె ఏమి చేసినా ఆ బాబు ఏడుపు ఆపటం లేదు. వెనక్కి చూస్తూ ఎక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తున్నాడు. అంతలో అక్కడికి సడన్గా నువ్వు వచ్చావు, నేను చూడగానే ఉన్నట్టుండి ఏడుపు ఆపేశాడు వాడు అంటూ చెప్పడం ఆపి తల్లి వైపు చూసింది ఉమా. పాలు పొయ్యి మీద పొంగి కింద పడుతున్నా ఏదో పరధ్యానంలో ఉండిపోయింది రాజీ. అమ్మ పాలు అంటూ తల్లి భుజం మీద తట్టింది ఉమా. కూతురి స్పర్శతో చలించిన రాజీ వెంటనే పాలు ఆపేసింది. అంతే అమ్మ నాకొచ్చిన కల. అసలు ఈ కల ఏంటమ్మా? ఎవరో బాబు నిన్ను చూసి ఏడుపు ఎందుకు ఆపాడు అని అడిగింది ఉమా. కూతురు ప్రశ్నకి ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాని రాజీ తన మొహంలోని ఎక్స్ప్రెషన్ కనపడకుండా, అదేదో పిచ్చి కల వచ్చి ఉంటుందిలే, ఒక్కోసారి అలా కూడా వస్తాయి, నువ్వెక్కువ ఆలోచించకుండా ఈ పాలు తాగు అంటూ పాల గ్లాసులో పోసి చల్లారుస్తూ అంది. పాలు తాగేసి స్కూల్కి తయారవడానికి వెళ్ళిపోయింది ఉమా. అప్పటి వరకు కనురెప్పల చాటున దాగి ఉన్న కన్నీరు ఒకసారిగా ప్రవాహంలా మారి రాజీ చెంపలను తాకాయి. ఇంతలో భర్త రాకను గమనించి కళ్ళు తుడుచుకొని మళ్ళీ పనులు పడిపోయింది రాజీ. భర్తని పిల్లల్ని పంపించేసి పనులన్నీ ముగించుకొని బెడ్రూమ్లోకి వెళ్ళింది రాజీ.
తన అలమార్లో బట్టల కింద దాచుకున్న ఫోటోను తీసి చేత్తో తడుముతూ తనివి తీరా చూసుకుని కన్నీరు కార్చింది. బ్యాంకులో పని చేసుకుంటున్న చంద్రాకి అన్నయ్య నుండి ఫోన్ వచ్చింది. స్క్రీన్ మీద నెంబర్ చూడగానే ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు చంద్ర. హలో తమ్ముడు అన్నాడు శ్యామ్. హలో అన్నయ్య, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు చంద్ర. ఇంతలో చంద్రతో ఎవరో మాట్లాడుతున్న శబ్దం వినపడింది. బ్యాంకులో ఉన్నావా తమ్ముడు? పనిలో ఉన్నావా? పోనీ నేను రాత్రికి చెయ్యనా అని అడిగాడు శ్యామ్. అదేం లేదన్నయ్యా, ఇప్పుడే వచ్చాను బ్యాంక్కి, ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదులే, నువ్వు చెప్పు అన్నాడు చంద్ర. నేను టైం చూసుకోలేదు చంద్ర, ఇక పడుకోబోతుండగా నువ్వు గుర్తొచ్చావు, అందుకే చేశాను అన్నాడు శ్యామ్. పర్లేదులే అన్నయ్య, ఇంతకీ అసలు విషయం చెప్పు, మీరు ఇండియాకి ఎప్పుడు వస్తున్నారు? అన్నయ్య చెప్పే శుభవార్త వినాలని ఎంతో ఆత్రంగా ఉన్నాడు చంద్ర. సారీ తమ్ముడు, నీ ఆనందం నాకు అర్థమైంది కానీ అని బాధగా అన్నాడు శ్యామ్. అన్నయ్య మాటలు విన్న చంద్ర కళ్ళల్లో అప్పటి వరకు ఉన్న ఆనందం నీరు కారిపోయింది. అంటే ఏంటన్నయ్యా నువ్వనేది అని నీరసంగా అన్నాడు చంద్ర. నేనే కాస్త తొందరపడకుండా ఉండాల్సింది అన్నాడు శ్యామ్. చంద్ర దగ్గర నుండి ఎటువంటి సమాధానం లేదు. కాసేపటికి తమ్ముడు తమ్ముడు అని పిలిచాడు శ్యామ్. ఎక్కడ లోయల్లో నుండి వినపడుతున్నట్లుగా అన్నయ్య అంటూ వినపడింది చంద్రస్వరం. ఏంటి తమ్ముడు, నేను చెప్పిందంతా నమ్మేశావా అంటూ గట్టిగా నవ్వాడు శ్యామ్. అప్పటి వరకు కను రెప్పల మాటన స్తంభించిన కన్నీరు ఆనంద బాష్పాలుగా మరీ జలజల రాలాయి. ఎంత భయపెట్టేశావన్నయ్యా అని నవ్వుతూ అన్నాడు చంద్ర. సారీరా తమ్ముడు, నీతో ఇలా ఆడుకుని చాలా కాలమైంది కదా, అందుకే సరదాగా ఆట పట్టించాను అన్నాడు శ్యామ్. మనలో మనకు సారీ ఎందుకులే అన్నయ్యా, ఇంతకీ ఎప్పుడు మీ ప్రయాణం అని అడిగాడు చంద్ర. ఇంకో 10 రోజుల్లో బయలుదేరుతాం, టికెట్స్ కూడా ఎప్పుడో కన్ఫామ్ అయ్యాయి. నిజం చెప్పాలంటే లాస్ట్ వీక్ నీకు కాల్ చేసే ముందే ప్రాసెస్ అంతా సెట్ చేసేసాం, జస్ట్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేసాం అంతే అన్నాడు శ్యామ్. ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అన్నయ్య, వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ శుభవార్త రాజుకి చెప్పాలి అన్నాడు చంద్ర. చంద్ర, ఇండియా వచ్చాక మేము బయట ఎక్కడైనా ఉంటాంరా అన్నాడు శ్యామ్. అదేంటన్నయ్యా సడన్గా అంత మాట అనేసావు? మా ఇల్లు ఉండగా ఇంకెక్కడో ఉండడం ఏంటి? అయినా ఆ ఇల్లు ఎవరిది, నీది. నీ ఇంటికి నువ్వు రావటానికి మొహమాట పడుతున్నావా అన్నాడు చంద్ర అన్న మాటలకు నొచ్చుకున్నట్లుగా. అలా అని కాదు చంద్ర, చింటూ విషయంలో అలా జరిగిన తర్వాత మొదటిసారి చింటూని తీసుకొస్తున్నాం కదా, అందుకే అడుగుతున్నాను తప్ప ఇంకేమీ లేదు. మీ వదిన కూడా అదే విషయం గురించి బాధపడుతుంది, తనకి కాస్త ఇబ్బందిగా కూడా ఉంది. పోనీ కొన్ని రోజులు బయట ఎక్కడైనా లాడ్జీలో రూమ్ తీసుకోమంటావా అని అడిగాడు శ్యామ్. అయ్యో అన్నయ్య, నేను చెప్తున్నాను కదా, చింటూ విషయంలో మీరేమీ కంగారు పడకండి, ఇది నా మాటగా చెప్తున్నానంతే, మీరు ఇంకేమీ ఆలోచించకండి, నా మీద నమ్మకం ఉంచి బయలుదేరండి అని హామీ ఇచ్చాడు చంద్ర. సరే చంద్ర, నువ్వంతగా చెప్తుంటే ఎందుకు కాదంటాను అని ఒప్పుకున్నాడు శ్యామ్. హమ్మయ్యా, అలా అన్నావు బాగుంది. సరే అన్నయ్యా, అయితే బయలుదేరే ముందు కాల్ చేయండి, ఇక ఉంటాను అన్నాడు చంద్ర.
సరే తమ్ముడు, ఉంటాను, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు శ్యామ్. శ్యామ్తో మాట్లాడినప్పటి నుండి చంద్రకి కాళ్ళు నేల మీద నిలబడడం లేదు. సంతోషంతో ఎగిరి గంతెయ్యాలనిపించింది. కానీ ఆఫీస్ అని ఊరుకున్నాడు. సాయంత్రం పనంతా ముగించుకుని స్వీట్ పట్టుకుని ఆగమేఘాల మీద ఇంటికి చేరుకున్నాడు. రాజీ రాజీ అంటూ ఆనందంతో లోపలికి వస్తున్న భర్తకి ఎదురెళ్ళింది రాజీ. రాజీ, ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా అంటూ భార్య భుజాలు పట్టుకుని గిరగిరా తిప్పేశాడు. అయ్యో ఆగండి, నా కళ్ళు తిరుగుతున్నాయి. ఇంతకీ మీ ఆనందానికి గల కారణమేంటో చెప్పండి అంది రాజీ.
ఈరోజు ఎంత శుభదినమో తెలుసా? మనం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభగడియలు వచ్చేసాయి రాజీ. ఇంతకీ ఆ విషయం ఏంటో చెప్పండి అంది రాజీ భర్త ఆనందానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలన్న కుతూహలంతో. నువ్వు ముందు నోరు తెరువు అంటూ తనతో తెచ్చిన స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి ఒక స్వీట్ రాజీ నోట్లో పెట్టాడు చంద్ర. సరే ఇప్పుడు చెప్పండి, ఇంతకీ దేనికి మీ సంతోషం అని అడిగింది రాజీ. అక్కడ అన్నయ్య ప్రాజెక్ట్ పని పూర్తయిందట. ఇంకో 10 రోజుల్లో ఇండియాకి వస్తామని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు. ఆ మాట విన్న రాజీ కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. ఎంత మంచి శుభవార్త చెప్పారండి. ఈ శుభగడియల కోసం ఇన్నేళ్లుగా ఎదురు చూస్తున్నాం అంటూ చెప్పలేని ఆనందంతో భర్తని గట్టిగా హత్తుకుంది. నిజమే రాజీ, టికెట్స్ కూడా బుక్ చేసుకున్నారట, ఇక రావడమే ఆలస్యం అన్నాడు చంద్ర. నమ్మలేకపోతున్నానండి, ఇన్నేళ్ళకి నా కల తీరబోతుందన్నమాట. నా ముగ్గురు పిల్లలు ఒకే చోట కలిసి ఉండే రోజు కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను అంటూ కాస్త గట్టిగా అరిచింది రాజీ. రాజీ ఒక్క నిమిషం, లోపల పిల్లలు ఉన్నారు, కాస్త నెమ్మదిగా మాట్లాడు అంటూ సైగ చేశాడు చంద్ర. అయ్యో మర్చిపోయానండి, పిల్లాడు వస్తున్న ఆనందంలో ఏదో అలా వాగేశాను అంది రాజీ. నీతో ఇదే భయంగా ఉంది రాజీ, అన్నయ్య ఎందుకు భయపడ్డాడో నాకు ఇప్పుడు అర్థమైంది అన్నాడు చంద్ర. భయపడ్డాడా, ఎందుకు అని అడిగింది రాజీ. నువ్వు ఇలా చింటూ వచ్చిన ఆనందంలో ఎక్కడ అసలు విషయం పిల్లల ముందు బయట పెడతావో అని భయపడినట్లున్నాడు, అందుకే ఇంటికి రావడానికి ఇబ్బంది పడ్డారు అన్నాడు చంద్ర. అంటే నేను కావాలని ఇదంతా చేస్తున్నానా? నా మీద అంత అపనమ్మకమా వాళ్ళకి? ఇప్పుడంటే ఏదో ఆనందంలో అన్నాను, కానీ ఇన్నేళ్లలో ఎప్పుడైనా పిల్లల ముందు నోరు జారానా? వాళ్ళకంటే తెలియదు పోనీ, మీకు తెలియదా? ఎంత బాధ ఉన్నా కడుపులోనే దాచుకున్నాను, కానీ ఏనాడు నోరు మెదపలేదు అంటూ బాధపడింది రాజీ. ఇప్పుడు కాదని ఎవరన్నారు అన్నాడు చంద్ర. మీ అన్నయ్య గారు అన్నదానికి అర్థం అదే కదా అంది రాజీ. అంటే వాళ్ళ భయం వాళ్ళకుంటుంది కదా, వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి కదా అన్నాడు చంద్ర. ఇన్నాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించాను కాబట్టి ఏం మాట్లాడలేదు, లేకుంటే పురిటి మంచం మీద కళ్ళు కూడా తెరవని నా బిడ్డని మీరలా వాళ్ళ చేతిలో పెట్టినప్పుడే ఆపేదాన్ని. ఇన్నాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించాను కాబట్టి నా బిడ్డని నా కళ్ళ ముందే ఉంచుతానని ప్రమాణం చేసి నిండా 3 సంవత్సరాలు కూడా నిండకుండానే నా నుండి దూరం చేసినప్పుడే అడిగేదాన్ని. ఇన్నేళ్లలో కనీసం ఒక్కసారైనా నా బిడ్డతో తృప్తిగా నన్ను మాట్లాడనివ్వకుండా చేస్తున్నారని తెలిసిన మౌనంగా భరించింది వాళ్ళ కోసం కాదంటారా అని భర్తను నిలదీసింది రాజీ.
నువ్వు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యాలే రాజీ. నీ త్యాగాన్ని నేను తక్కువ చేయలేదు. నా మీద ఉన్న ప్రేమతో నేను అడిగిన వెంటనే మారు మాట్లాడకుండా నా మాట గౌరవించి కన్న బిడ్డని త్యాగం చేశావు. అది నేనే కాదు, అన్నయ్య కూడా మర్చిపోలేదు. కానీ ఇన్నేళ్ల తర్వాత నీ బిడ్డను చూసిన నువ్వు పొందే ఆనందం, బిడ్డ పట్ల నీకున్న ప్రేమ నేను నిజం చెప్పేలా చేస్తాయేమో అని భయం తప్ప ఇంకేమీ లేదు. నీ మంచి మనసు నాకు తెలుసు కదా. ఆ క్షణంలో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలని చెప్తున్నానంతే అంటూ భార్యని ఓదార్చాడు. ఆ క్షణంలో బాధతో కూడిన ఆనందంతో రాజీ కళ్ళు తడిచాయి. అమ్మా నాన్న అంటూ పిల్లలిద్దరు రావటంతో వారి సంభాషణ అక్కడితో ముగించారు. ఏమండి, మిమ్మల్ని ఒక విషయం అడగనా అంది రాజీ. ఏంటో అడుగు అన్నాడు చంద్ర. రేపు చింటూ మన ఇంటికి వచ్చిన తర్వాత మనల్ని గుర్తుపడతారంటారా అని అడిగింది రాజీ. ఒకవేళ గుర్తుపట్టినా మనతో కలవటానికి కాస్త సమయం పట్టవచ్చు అన్నాడు చంద్ర. నన్ను అమ్మా అని పిలుస్తాడా అని అడిగింది రాజీ. అదెలా పిలుస్తాడు అన్నాడు చంద్ర. ఏం, ఎందుకు పిలవడు, కన్నది నేనే కదా అంది రాజీ. ఆ విషయం వాడికి తెలియదు కదా అన్నాడు చంద్ర. అందుకేగా ఊహ తెలియక ముందే నా నుండి దూరం చేశారు కాస్త నొచ్చుకుంది రాజీ. అలా అనకు రాజీ, వాళ్ళు మాత్రం కావాలని చేశారా ఏంటి, పరిస్థితులు అలా వచ్చాయంతే అన్నాడు చంద్ర. రాజీ కళ్ళు దిగులుతో కలత చెందాయి. అంటే నా కన్న బిడ్డకి నన్ను నేను కొత్తగా పరిచయం చేసుకోవాలి అంతేగా అంది నిస్సహాయంగా. బాధపడకు రాజీ, నేనొక విషయం చెప్తాను, తప్పుగా అనుకోవుగా అన్నాడు చంద్ర. చెప్పండి అంది రాజీ. చింటూ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అనిపిస్తుంది అన్నాడు చంద్ర. అదేంటండి అలా అంటారు, వాడు నా కన్న బిడ్డ అండి అంది రాజీ. అయ్యుండొచ్చు, కానీ ఎప్పుడైతే మన బిడ్డని వాళ్ళ బిడ్డగా అన్నయ్యకి అప్పగించామో అప్పుడే వాడు వాళ్ళ బిడ్డ అయిపోయారు రాజీ. అది నువ్వు అర్థం చేసుకోవాలి అన్నాడు చంద్ర. అలా అని నాకు కడుపు తీపి ఉండకూడదంటారా అని ప్రశ్నించింది రాజీ. అలా అని కాదు, వాడెక్కడో పరాయి వాళ్ళ దగ్గర లేడు, మన వాళ్ళ దగ్గరే సుఖంగా సంతోషంగా ఉన్నాడు. మనకంతకన్నా ఏం కావాలి అన్నాడు చంద్ర. భర్త మాటలేవి ఆమె చెవికెక్కటం లేదు. కొడుకు తిరిగి వచ్చిన తర్వాత తనని పిలిచే పిలుపుకి ఎలా స్పందించాలో తెలియక దిగులు పడుతుంది రాజీ. కన్న బిడ్డని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆశగా ఎదురు చూస్తూ గడిపింది రాజీ. ఇంటి ముందు కారాగిన శబ్దం విని హారతి పళ్ళెం పట్టుకుని పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది రాజీ. అక్క బావలకి హారతి ఇచ్చి ప్రేమగా లోపలికి ఆహ్వానించింది. చాలా కాలం తర్వాత తన వాళ్ళని కలిసిన ఆనందంతో అందరి కళ్ళు వెలిగిపోయాయి. అప్పటి వరకు తన చెల్లి తనని ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని తన మనసులో ఉన్న దిగులు మొత్తాన్ని ఒక చిన్న చిరునవ్వుతో మాయం చేసింది రాజీ. ఇంట్లోకి అడుగుపెట్టిన తోడి కోడల్ని ఆప్యాయంగా గుండెలకు హత్తుకుంది రాజీ. అక్కడి వాతావరణం అంతా వింతగా పరిశీలిస్తూ చూస్తున్నాడు చింటూ.
చింటూని చూసి కూడా చూడనట్లుగా దూరంగా నిలబడి ఉన్న రాజీని చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. రాజీలోని మార్పుకి చంద్రం స్తంభుగా ఉండిపోయాడు. చింటూను చూడగానే ఆనందంగా దగ్గరకు వెళ్ళిన ఉమా, వంశీ తమ తమ్ముణ్ణి ప్రేమగా పలకరించి తమతో పాటు లోపలికి తీసుకువెళ్లారు. వాళ్ళు అనుకున్నట్లు కాకుండా చింటూ కూడా పిల్లలతో చక్కగా కలిసిపోయి ఆడుకుంటూ ఉండటం చూసి అంతా మురిసిపోయారు.
ప్రయాణం బడలిక మూలంగా అలసిపోయిన అన్నయ్య వదినలు ఫ్రెష్ అవ్వటానికి గాను తమ కోసం సిద్ధం చేసి ఉంచిన గదిని చూపించాడు శ్యామ్. వాళ్ళు తయారై వచ్చేలోగా భోజనానికి సిద్ధం చేసే పనిలో పడింది రాజీ. అప్పుడే వంటింట్లోకి వచ్చిన శృతి రాజీ దగ్గరకు వెళ్ళి మౌనంగా నిలబడింది. కాసేపు మౌనం తర్వాత తలెత్తి రాజీ వైపు చూస్తూ నన్ను క్షమించు రాజీ అంది. రాజీ ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఈ క్షణంలో నీ మనసులో మొదలైన ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు నా దగ్గర లేవు, కానీ నా తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఒకటి మాత్రం చేయగలను అంటూ రాజీ కాళ్ళ మీద పడబోయింది శృతి. టక్కున చేతులు అడ్డుపెట్టి శృతిని ఆపింది రాజీ. అందరూ కబుర్లు చెప్పుకుంటూనే మధ్యాహ్నం భోజనాలు ముగించారు. చాలా కాలం తర్వాత ఇల్లంతా సందడిగా ఉంది. ఇంత ఆనందంలో కూడా చంద్ర ఎందుకో దిగులుగా ఉన్నట్లు తోచింది రాజీకి. ఒకరోజు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. పనులన్నీ ముగించుకొని పిల్లలందరినీ నిద్రపుచ్చి వాళ్ళు కూడా పడుకోవటానికి గదిలోకి వెళ్ళారు. అప్పటి వరకు తన మనసులో ఉన్న అనుమానాలన్నీ భార్య ముందు ఉంచాడు చంద్ర. రాజీ, ఇప్పటికైనా వదిన మీద నీ కోపం తగ్గిందా అని అడిగాడు చంద్ర. అక్కయ్య మీద నాకెందుకండి కోపం అంది రాజీ. మరి ఇంతకాలం ఎవరి మీద నీ కోపం అని అడిగాడు చంద్ర. నాకెవరి మీద కోపాలు లేవండి, నా బిడ్డ దూరమయ్యాడు అన్న బాధలో నాలుగు మాటలు అన్నానే కానీ వాళ్ళ మాత్రం పరాయి వాళ్ళ చెప్పండి. పైగా మీరు ఈ స్థాయిలో ఉండటానికి మీ అన్నయ్య ఎన్ని త్యాగాలు చేశారో నాకు తెలియదా అంది రాజీ. ఈ మాటలు ఇప్పుడు అంటున్నావు కానీ ఒకవేళ వదిన నీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పకుండా ఉండుంటే ఇలానే అనేదానివా అన్నాడు చంద్ర. చంద్ర మాటలకి ఆశ్చర్యపోయింది రాజీ. వంటింట్లో జరిగిందంతా నేను చూశాను రాజీ. పాపం వదిన నీ కాళ్ళ మీద పడి క్షమించమని అడిగింది కదూ అన్నాడు చంద్ర బాధపడుతూ. అదేమీ లేదండి, అక్కయ్య అలా చెయ్యకపోయినా నేను ఇదే మాట అంటాను. ఒక బిడ్డని దూరం చేసుకున్న బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అలాంటిది ఇన్నేళ్ళుగా ఎన్నోసార్లు బిడ్డల్ని కని పురిట్లోనే కోల్పోయిన అక్కయ్య ఇంకెంత బాధను అనుభవించి ఉంటుందో ఊహించగలను అంది రాజీ చెమర్చిన కళ్ళతో. నువ్వు అందరినీ ఇంత బాగా అర్థం చేసుకుంటావనుకోలేదు రాజీ, thank you అన్నాడు చంద్ర రాజీని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ. మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళని ఎప్పుడు అర్థం చేసుకున్నారు గనక అంటూ మూతి తిప్పుకుంది రాజీ. నిజమే, మీ ఆడవాళ్ళని అర్థం చేసుకోవటం ఏ మగాడి వల్ల కాదు. అవును, ఇంకొక చిన్న డౌటు అన్నాడు చంద్ర. ఇంకా ఏంటో అంది రాజీ. మరి చింటూ కళ్ళ ముందు ఉన్నా ఎందుకు పలకరించలేదు? ఇంతకాలం ఎదురు చూసింది వాడి కోసమేగా అని అడిగాడు చంద్ర. దానికి మాత్రం నా దగ్గర సమాధానం లేదు. నా బిడ్డకు నాకు మధ్య ఏదో అడ్డుపడుతున్న భావన అంది రాజీ. అవేవి మనసులో పెట్టుకోకు రాజీ, కొద్ది రోజుల్లో అంత సర్దుకుంటుంది అన్నాడు చంద్ర.
ఉదయం నిద్ర లేచిన రాజీకి చింటూ ఏడుస్తున్న శబ్దం వినపడి అటుగా వెళ్ళింది. నిద్ర మత్తులో ఉన్న చింటూ మంచం మీద నుంచి లేచి కిందికి దిగి ఏడుస్తూ నిలబడ్డాడు. గదిలోకి వెళ్ళిన రాజీ చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. దగ్గరికి వెళ్ళి చింటూని చేతుల్లోకి తీసుకుంది. రాజీ ఎత్తుకోగానే గట్టిగా హత్తుకున్నాడు చింటూ. ఆ క్షణంలో రాజీ కళ్ళు అశ్రుజల పాతాలయ్యాయి. ఇన్నేళ్ల భారమంతా కరిగి కన్నీళ్ల రూపంలో చెంపల్ని తాకుతున్నాయి. అప్పటి వరకు అక్కడే దూరంగా నిలబడి చూస్తున్న శృతి రాజీ ముందుకు వచ్చి నిలబడింది. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నట్లుగా శృతి కళ్ళు ఆనందంతో మెరిశాయి. అలా రాజీ ఎంతసేపు ఉందో తెలియదు. బయట ఆడుకుంటున్న పిల్లల్ని టిఫిన్ చేయటానికి పిలవటంతో అందరూ పరుగున పరుగున లోపలికి వచ్చారు. అందరికన్నా చివరిగా వచ్చిన చింటూ అమ్మ అంటూ చొరవగా రాజీ దగ్గరకు రావటం చూసి రాజీ కళ్ళు చెమర్చాయి. ఆ పిలుపు విని శ్యామ్తో సహా అందరూ ఆశ్చర్యపోయారు. శృతి వైపు ఆశ్చర్యంగా చూశారు. నా బిడ్డను అబద్ధంతో పెంచడం నాకు ఇష్టం లేదు. వాడి దగ్గర తలదించుకునే రోజు నా జీవితంలో నేను చూడలేను, చూసి భరించలేను. అందుకే నిజం చెప్పాను. ఆ మాట విన్న రాజీ తోడి కోడల్ని ప్రేమగా హత్తుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.